TETలో ఇప్పుడు కొన్ని మార్పులు అయితే తీసుకొచ్చారండి. అందులో ముఖ్యంగా బయాలజీ వాళ్ళకి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి మ్యాథ్స్ వచ్చేసి 20 మార్క్స్కేనండి. ఇది ఒక 50% గుడ్ న్యూస్ అనే చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ TETకి బాగా ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటున్నాను. అందులో ముఖ్యంగా మన బయాలజీ వాళ్ళు వచ్చేసి అమ్మో మ్యాథ్స్ వల్లే మేము TET qualify అవ్వలేకపోతున్నాం, మ్యాథ్స్ వల్లే మేము మంచి స్కోర్ చేయలేక మన DSCలో జాబ్ కోల్పోయాం అని బాధపడే వాళ్ళు నేను ఒకదాన్ని. చాలామంది కూడా బాధపడే ఉండి ఉంటారండి మన బయాలజీ వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఒక 50% గుడ్ న్యూస్ అనుకోండి. మన వాళ్ళైతే మొత్తం మ్యాథ్సే ఉండకూడదు, మ్యాథ్స్ లేకపోతే బాగుండని చెప్పేసి ఒక వీడియో పెడితే ఆ వీడియోకి అయితే మొత్తం కామెంట్స్ అన్నీ కూడా మ్యాథ్స్ తీసేయాలి, మ్యాథ్స్ తీసేయాలి, ఓన్లీ మన బయాలజీ మాత్రమే ఉండాలని చెప్పేసి అందరూ కామెంట్స్ పెట్టారు కదండి. కానీ మన గవర్నమెంట్ ఏంటంటే మనకి ఓన్లీ ఒక 10 మార్క్స్ తీసేసి ఓన్లీ 20 మార్క్స్ మాత్రమే మన మ్యాథ్స్ అనేది ఇవ్వటం అయితే ఇప్పుడు పేపర్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అందులో ఎలాగంటే ఒక 16 మార్క్స్ అయితే కంటెంట్ అండి, ఒక 4 మార్కులు అయితే మనకు మెథడాలజీ నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది మ్యాథ్స్ పరంగా. ఫిజిక్స్ పరంగా కూడా సేమ్ అంతేనండి, 16 మార్కులు అయితే కంటెంట్, ఒక 4 మార్క్స్ అయితే మెథడాలజీ. మన బయాలజీ కూడా సేమ్ 16 మార్కులు అయితే కంటెంట్, 4 మార్కులు అయితే మెథడాలజీ. ఓవరాల్గా మొత్తం 20 20 20 మొత్తం 60 మార్క్స్ అండి మనకి. ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, అక్కడ మనకి చూపిస్తున్నాను. సైకాలజీ 30 మార్క్స్ అండి, తెలుగు 30 మార్క్స్, ఇంగ్లీష్ 30 మార్క్స్. మనకి మ్యాథ్స్ చూడండి, కంటెంట్ 16, మెథడాలజీ 4, ఫిజిక్స్ కూడా 16 4, బయాలజీ 16 4, మొత్తం అదిగో చూసుకోండి 60 మార్క్స్.
ఇప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ మొన్న DSCకి కంటెంట్ మొత్తం కూడా బాగా రుద్దేశాం కదండి. మన DSC పరంగా అయితే బయాలజీని అయితే బాగా చదివాం కదా. సో బయాలజీని అయితే కొంచెం అలా చూసి పక్క పెట్టేయండి. కొంచెం ఫిజిక్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసామనుకోండి, అందులో ఒక 20కి ఒక 15 మార్క్స్ మనం సంపాదించి మ్యాథ్స్ మొత్తం వదలమని చెప్పను, కానీ మ్యాథ్స్ కూడా కొంచెం కవర్ చేసామనుకోండి, క్వాలిఫై అవ్వలేని వాళ్ళు క్వాలిఫై అవుతారు. నెక్స్ట్ మంచి స్కోర్ చేయాలనుకున్న వాళ్ళకి ప్లస్ అయితే ఖచ్చితంగా అవుతుందండి. ఇదో రకంగా మనకి ప్లస్ అనే చెప్పాలి. అంటే మ్యాథ్స్ అయితే మొత్తం తీసామని మనం అడుగుతున్నాము, కానీ మన గవర్నమెంట్ ఏంటంటే మొత్తం తీయడం మానేసి ఒక 20 మార్క్స్కి అయితే మ్యాథ్స్ని అయితే పరిమితం చేయడం అయితే జరిగిందండి. అంటే ఫ్యూచర్లో మరి ఇంకా దాన్ని మార్పులు ఏమైనా చేస్తారనేది అయితే తెలియదు, కానీ ప్రస్తుతానికైతే 20 మార్క్సేనండి. మనకేంటంటే ఇప్పుడు మ్యాథ్స్ అయితే మనకు భయం, కానీ ఫిజిక్స్ అంటే భయం కాదు కదా. సో ఫిజిక్స్లో 20ని బయాలజీ 20, అక్కడికి మన 40 మార్క్స్ అండి. అలా కవర్ చేసినాం. ఎలాగైనా తెలుగు మనకి ప్లస్సే, తెలుగు బాగానే చదువుతాము. నెక్స్ట్ సైకాలజీ కూడా బాగానే చదువుతాము. కాబట్టి ఎవరైతే క్వాలిఫై అవ్వట్లేదు అని భయపడుతున్నారో, మా ఫ్రెండ్సే చాలామంది బయాలజీ వాళ్ళైతే ఇంకా TET qualify అవ్వలేదండి, పాపం చాలా బాధపడుతున్నారు, మాకు TET అవ్వలేదు TET అవ్వలేదు అని చెప్పేసి. వాళ్ళందరికీ కూడా చెప్తున్నానండి నేను,
మా ఫ్రెండ్స్ అందరికీ. మ్యాథ్స్ ఇప్పుడు 20 మార్క్సే, మీరు బాధపడకండి, మిగతా అన్నీ కూడా చక్కగా ప్రిపేర్ అయిన పోనీ మ్యాథ్స్ పక్క పెట్టేసి మిగతా అన్నీ పోనీ చదవండి, మీరు ఖచ్చితంగా క్వాలిఫై అవుతారని చెప్పేసి నేనైతే వాళ్ళకి భరోసా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు కూడా చక్కగా ఒక టైం టేబుల్ అనేది వేసుకోండి. ఈసారి TETలో మీరు మంచి స్కోర్ చేస్తే DSCలో అయితే జాబ్ సాధించడం అయితే ఖచ్చితంగా సాధ్యం అవుతుందండి. అందుకే నేను ఆల్రెడీ టైం టేబుల్ అనేది నేను వేసేసుకున్నాను, చూపిస్తానండి.
ఇదిగోండి నా టైం టేబుల్ చూడండి. మన ఎగ్జామ్ డేటు డిసెంబర్ 10 కదండి, 2025 ఎగ్జామ్ డేట్ వేసాను. నెక్స్ట్ ఇదిగోండి మనకున్న సబ్జెక్ట్స్ ఎన్నెన్ని డేస్ వేసుకున్నాను, తర్వాత రివిజన్కి అలాగా నేనైతే ప్లాన్ చేసుకున్నాను. ఈ టైం టేబుల్ అంటించింది అయితే కిచెన్ రూమ్లోనండి. ఎందుకంటే ఎక్కువ టైం నేను ఉండేదైతే కిచెన్ రూమ్లోనే ఎక్కువ ఉంటానండి. సో ఆ టైం టేబుల్ చూసినప్పుడల్లా ఓహో నేను చదవాల్సింది ఇంకా ఇంత ఉందా, నేను ఇంకా చదవాలా అని చెప్పేసి నా మైండ్ ఇంకా చదువు చదువు అని చెప్తుందనే ఉద్దేశంతోనండి. ఇంకెక్కడ గోడ కంటించినా సరే నాకైతే గుర్తుండదు అనమాట. సో మనకి కిచెన్ రూమ్లోనే ఎక్కువ ఉంటాం కాబట్టి ఒకసారి అలా గోడకు చూడగానే మనకి ఐడియా వచ్చేస్తుంది అనమాట. ఈ తారీఖు కల్లా ఈ సబ్జెక్ట్ కంప్లీట్ అయిపోవాలి, ఓకే రివిజన్ కల్లా వచ్చేయాలని చెప్పేసి గుర్తుంటుందనే ఉద్దేశంతో ఇలా కిచెన్ రూమ్ గోడకైతే అంటించుకున్నానండి. మన DSC కూడా సేమ్ ఇంతే ప్రాసెస్ అండి, కాకపోతే జస్ట్ మిస్ అయిపోయింది అనుకోండి.
సర్లే ఈ న్యూస్ కొంతమంది తెలిసి ఉంటుంది, ఇంకో కొంతమంది తెలియని వాళ్ళకి చెప్పాలి కదా అనుకున్నాను. కానీ ఏంటంటే మన సిలబస్ అయితే ఇచ్చారు కదండి, అదంతా కూడా డౌన్లోడ్ చేసుకోవడం, అదంతా మరలా తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసుకోవడం, అవన్నీ కూడా ఒకసారి అన్నీ కూడా ఏమేమి సిలబస్ మొత్తం ఏమి ఇచ్చారు ఏంటి అనేసి నేను ఎంఏ తెలుగు కూడా ప్రిపేర్ అవ్వాలి కదండి, బయాలజీ ఒకటి కదండి, ఆ రెండు కూడా పక్కన పెట్టుకుని అవన్నీ కూడా ఏమున్నా ఏం లేవు అన్నీ నేను సెట్ చేసుకుని టైం టేబుల్ వేసుకున్నప్పటికీ నాకైతే వీడియో అయితే తీయడం అయితే కుదరలేదండి. సో ఎవరైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, భయపడి ఎవరైనా ఎగ్జామ్ రాయడం మానేస్తారేమో TET exam అనే ఉద్దేశంతో కొంతమందికి కనీసం ఈ వీడియో వెళ్ళినా కానీ కొంచెం ఎవరో ఒకరైనా సరే ఈ వీడియో వాళ్ళు ఉపయోగపడతారనే ఉద్దేశంతో నేనైతే వీడియో తీసానండి. ఎవరన్నా ఒకవేళ మేడం సిలబస్ ఏమన్నా కొంచెం పెట్టండి, ఏదన్నా కనుక మార్పులు వచ్చినాయా ఏమన్నా వచ్చినాయా ఏంటి అని అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక బయాలజీ వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు కానీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా అండి నేను చెప్తానండి. దాని గురించి మొత్తం కూడా డీటెయిల్గా అయితే చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీరు నాకు ఉపయోగపడింది అనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు బయాలజీ పరంగా ఏదైనా కనుక డౌట్స్ ఏమైనా ఉంటే కనుక, నాకు తెలిసింది ఏమైనా ఉంటే కనుక నేను ఖచ్చితంగా అయితే క్లియర్ చేస్తానండి. బయాలజీ అండ్ తెలుగు రెండు కూడా అండి, నాకు తెలిసింది ఏదన్నా కొద్దిగా
ఖచ్చితంగా అయితే చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.